ఏ మన గుర్తు గెలుస్తుంది, మనకేం మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఏ మన మన సూపర్ గెలుస్తుంది. అరే మీరేం చూస్తారా, మా గుర్తు దొద్దారు, అది ఖచ్చితంగా బాగా గెలుస్తుంది చూడు. అరే మా గుర్తు, ఏ బాబు మనం దొద్దారు చేయాలి, ఖచ్చితంగా ఉంటుంది.
బాబు వెళ్ళిపోండి, ఏ బాబు వెళ్ళిపోండి, దొబ్బిస్తా, వెళ్ళిపోండి బాబు వెళ్ళిపోండి.
ఏ చూస్తా సార్, ఏమైంది సార్, ఏమంటారు, ఏమవుతుంది?
పోలీసులు పెట్టి దొబ్బిపిస్తా అందరినీ, పోలీసులు పెట్టి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళిపోండి.
అరే అట్లే, అరే ఎక్కడ పోతాం సార్ మేము, ఏమంటాం
కౌంటింగ్ అయినాక ఉండండి, వెయిట్ చేయండి, లేకపోతే పోలీసులు పిలిపించి దొబ్బిపిస్తా అందరు ఇక్కడికి వెళ్ళి. వెళ్ళండి ఫస్ట్.
సార్, వెళ్దాం.
అరే వీళ్ళే ఉన్నారా చూసిన వాళ్ళు?
మనం అన్ని కాదు, ఖచ్చితంగా మనమే గెలుస్తాం సార్. మనం
కౌంటింగ్ అయినాక ఎవరు సౌండ్ చేయదు, ఎవరు కూడా. కౌంటింగ్ అయినాక పోలీసులు రప్పించి దొబ్బిపిస్తా అందరు. మళ్ళీ వెళ్ళిపోండి ఫస్ట్ ఇక్కడ వెళ్ళి అందరు వెళ్ళిపోండి.
సార్ గెలుస్తుంది, మనం గెలుస్తుంది, మనం మనం గెలుస్తాం. ఏ మనం అన్ని తెచ్చుకుందాం పండి. రండి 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 పండి పండి.
లోడు
ఏ మన సాట గెలుస్తుంది రండి. మనం ఏం పిక్కలేదు, మనం అరే మంచిగా దండలు గిండలు తీసుకొచ్చి టపకా టపకాయలు తీసుకురావాలి.
కంప గుర్తుకే ఓటు కాదు,
ఏ టా టపకాయలు టపకాయలు తీసుకొస్తాము. ఆయ్ దొద్దారు ఉంటుంది, చూసుకుందాము. ఆయ్ ఏ మనం ఖచ్చితంగా గెలుస్తున్నాడు, ఏం కాదు నడు.
షాట షాట అవుతుంది,
ఆయ్ మనం గెలవకపోవడం గెలుస్తాను
పోతుంది. అరే రావా రా, వాళ్ళకి కౌంటింగ్ అయినాక తెలుస్తుంది మన సంగతి వాళ్ళకి. గంప గుర్తుకు అడ్డేవాడు ఓడు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
ఇక్కడ రండి, ఇక్కడ రండి, మనల్ని ఇక్కడ రండి.
కూర్చోండి అట్లా కూర్చోండి కూర్చోండి.
ఏం కాలేదు చూద్దాం.
అరే ఫస్ట్ వాడు మనమే విన్ను.
మా
ఏం పాటలా ఫస్ట్ వారట వాళ్ళు గెలిచినారు.
ఫస్ట్ వార్డు ఏడ గెలిచింది, కౌంటింగ్ అవుతుంది. కౌంటింగ్ అయినాక వాళ్ళు ఈ ఫస్ట్ వార్డులో పోతారా హాస్పిటల్ వార్డులో పోతారో తెలుస్తుంది అప్పుడు.
మరి గట్ల వాటికి
నువ్వేం బుగులు వాట, మనకు అన్నీ తెలుసు, లెక్కలు చేసుకున్నాం మనం లోపల అన్నీ.
ఏ నువ్వు బా నువ్వు భయపడకు బుచ్చా.
అంత మా ఊరోళ్ళే కాదు, లేదు మా ఊరు.
ఒరే రెండు మూడు కూడా చాడపడాలే.
పండుగ నువ్వు ఎందుకు బాధ భయపడుతున్నావు?
కాదు పిల్లలంతా బాగానే
ఇక అక్కడ ఉన్నారు వాళ్ళు, ఓటాకు లేని వాళ్ళంతా అక్కడ ఉన్నారు. పట్టు నీకెందుకు? ముందు మురిసినవాడు పండుగ ఎరగాడు, ఉండని ఉరుకులాడని.
అగో ఊరుకోరావటే మనిషి మనోడు మనోడు.
మనోడు
నాలుగో నెంబర్ గంప గుర్తు గెలిచింది. ఓ అబ్బో కూర్చోరు కూర్చోరు ఇంకా కూర్చోరు కూర్చోరు.
బోని ఇప్పుడు స్టార్ట్ అయింది మనది, మున్సిపాలిటీ గెలుచుడు.
ఇప్పుడు స్టార్ట్ అయిందిరా మనది, మొత్తం మనదే గెలుస్తుంది ఇప్పటి నుంచి. ఇక సత్యం ధర్మమే గెలుస్తుంది, చూసుకుందాం ఇక. మాదే ఇప్పటి నుంచి మాదే స్టార్ట్ అయితే చూడండి ఇక, మాదే మాదే.
అవు పటేలా, ఇంకెన్ని ఉన్నాయంటావు? అగో పటేలా, ఇప్పుడు సర్పంచ్వి నెంబర్ రై ఒకతాను ఉండయా?
ఒకటి అలాగ అలాగ పెడతారు. ఇప్పుడు ఏం తెలియదు వాళ్ళకి. ఉండని ఇంకా నాలుగు వార్డులు ఉన్నాయి. ఇంకా
నీకు తడారిపోయింది పటేలా, గట్టిగా చెప్పు.
ఆడలేదు, ఏం ఆడలేదు, నేను గట్టిగా చెప్తున్నా. ఇంకా నాలుగు ఉన్నాయి మనవి.
నాలుగు ఉన్నాయా?
నేనేం భయపడతలేదు, నువ్వు భయపడకు.
ఆ లెక్కలు పెట్టి తను సరిగ్గా ఉన్నారా?
అందరు ఉన్నారు, ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఇప్పుడు ఫోన్ వస్తుంది పది నిమిషాల్లో మనకి అందులోకి లోపలికి వెళ్ళి.
వాళ్ళు మూడు ఒకటే మరి మూడు
మూడు వార్డులు గెలిచిర్రు మనకి సర్పంచ్.
నూకపోయిరు వాళ్ళు.
ఏం కాదు బుచ్చయ్య, నువ్వు భయపడకు.
ఉన్నాయి ఇంకున్నాయి.
ఇగో ఈ పిల్లలు బాగానే ఇగో తెల్లని దాకా నిద్ర లేదు.
ఏ మళ్ళీ
రే ఫికర్ చేయకండి. మూడు మూడు మనయా ఒకటి అలదా, ఇంకా ముంగటున్న చూపెడదాం కావాలి.
ఈజీ అయిపోతుంది.
జిందాబాద్ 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 జిందాబాద్. గంప డుల్లి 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 తీసుకుందాం.
గంప ఢిల్లీ రా, చాట ఢిల్లీ ఢిల్లీ దాకా పోతే గంప ఇంకా సర్పంచ్ ఉన్నాయి చూసుకుందాం. వార్డ్ మెంబర్ గెలుస్తే అయిపోతుంది మీది. గంప గుర్తుకే, గంప గుర్తుకే, గంపనే గెలుస్తుంది.
కొట్లాడగల ఊకోరు అయ్యా, నువ్వు పేగులు
గంపనే గెలుస్తుంది చూడు, గంపనే గెలుస్తుంది. సర్పంచ్లో ఉంది అసలైన కథ, సర్పంచ్లో ఉంది చూద్దాం. వస్తుండు వస్తుండు.
మూడు ఒకటి గంప డుల్లి డుల్లి.
అరే సర్పంచ్ వా సన్నాసివిరా, ఒకటి రెండు గెలిచినంత మాత్రాన చెంగ చెంగ సంకలు గుద్దుకుంటున్నావు. ఇంకా సర్పంచ్ ఓట్లు కాలేవు, రెండు వార్డులు గెలిచినంత మాత్రాన జర ఓపిక పట్టు.
ఒంటి గంట దాకా మన ఇంటనే ఉండే, ఒంటి గంట దాటినాక అవతలకి పోయిండాడు. అగో ఆడు ఆడు ఎర్రంగేసుకున్నాడు. ఏమి నైట్ కొట్టరు వచ్చిరా? నైట్ కొట్టరు వచ్చిరా? కొట్టరు వచ్చిరా నైట్? ఎన్ని పైసలు ఇచ్చిర్రా? ఎన్ని పైసలు ఇచ్చిర్రా నైటు? ఎన్ని పైసలు ఇచ్చిర్రా? ఎన్ని పైసలు ఇచ్చిర్రా నైటు?
మా ఆటో మల్లేష్ అన్న గెలుస్తుండ్రా, ఇప్పటి నుంచి ఆడి కార్లో తిరుగుతాడు తెలుసా. మా ఆడి మల్లేష్ అన్న గెలుస్తాడు రే.
ఆడివాట్లోడు ఆటో తిరుగుతుంది, ఆడికాలు తిరుగుతుందిరా.
ఊకో పిల్లగాను ఊకో.
అరే ఊకునేదేదన్నా
మంట మీద ఉన్నారా?
దిగలేదు ఇంకా చల్లగా అయితే.
ఫైనాన్స్లోకి వెళ్ళి ఇరవై లక్షలు తెచ్చిన మనం గిట్ట ఓడిపోవాలి కానీ ఒక్కొక్కరిని మాత్రం తోడు కలిగింది.
అదేంది పట్ల గంప ఢిల్లీ అంటారు?
గంప ఎందుకు ఢిల్లీ అవుతుందా? మన గంప గుర్తు ఢిల్లీ దాకా పోతుంది. ఎందుకు భయం ఎందుకు? వాళ్ళు చిల్లర కొట్టినంత మాత్రాన టెన్షన్ పడుతుంది. నాకు అన్ని మస్తు అనుభవం ఉంది, అన్ని
ముందే మనము షాట తీసుకునేది ఉండే పట్ల మరి గెలిచేటట్టు
ఎందుకు షాట మనకు వచ్చింది గుర్తు, అది మనం ఎట్లా తీసుకుంటాం?
ఉండదు బుచ్చే, గవర్నమెంట్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు అది.
ఎలక్షన్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు ఏ గుర్తు ఎవరికి కావాలి.
నువ్వేం భయపడకు, నువ్వు
ఏం లేదు, మన పోతే పోతే
ఎలా తిననట్టు నువ్వు గవర గవర అవుతుందా?
నా పైసలు కాదు పటేలా, మొత్తం నువ్వే పెట్టి.
అయితే మన నీకు ఎందుకు, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏమో నీ పైసలన్నీ ఖరాబ్
ఏం కాదు, నువ్వు మనమే వస్తున్నాం.
నా అదృష్టం సక్కలేకనే నీ తన జీతం
అయితే మన పది నిమిషాలకు పదిహేను నిమిషాలు అన్ని బయట పడతాయి.
ఐదు ఆరు మనదే విజయం, విజయం రే.
మా చాటా గుర్తు గెలిస్తే చౌరస్తల విగ్రహం కట్టించి పూలదండలు వేసాం. జై మల్లేష్ అన్నాకే, జై మల్లేష్ అన్నాకే.
అరే చింటూ లేవుతాం లేవు, వచ్చి థౌజండ్ వాళ్ళ తీసుకురా మొత్తం. అవి పలానా తెలుసుగా నీకు, నాలుగైదు కట్టాలు బీర్లు అవన్నీ తీసుకొని మొత్తం ఇచ్చేసి ఇక పెట్టుకొని తీసుకొని పోనాడు. ఓ రాపోయిగా, ఏ ధూమ్ ధూమ్ ఎగిరాలే ఇక, మనది మామూలుగా ఉండదు ఇక, జోర్దారు ఉండదు ఇక మామూలుగా. ఏ ఆ బ్యాన్ గీన్ కూడా చెప్పు, బ్యాన్ అని చెప్పు, పూల దండలు అన్నీ తీసుకొని రా జల్దీ రా, ఉరుకు ఉరుకు తొందర.
అది గెలిచే చాట కాదురా, అది దింపుడు గల చాటరా, అది చాటబడి చాటరా. గెలిచేది మేమే. ఏమైనా చేయగలరా అంటున్నా.
పోయి ఆగండి, సౌండ్ చేయకండి ఎవరు కూడా. సర్పంచ్ల కౌంటింగ్ మొదలైంది, జర గంపన ఊకండి, ఎవరు కూడా శబ్దం చేయొద్దు.
ఇప్పుడు
ఏం కాదు ఏం కాదు, మనం ఏడు నెంబర్ మనం గెలిచినాము, ఒక నెంబర్ వాళ్ళు గెలిచారు, మనం గెలవమనుకుంటున్నావా? మెజార్టీ చెప్పుకో, మనం మెజార్టీ ఎంత అనాలి కానీ నువ్వు నెంబర్ గురించి మాట్లాడతామే. ఒకటే నెంబర్ వచ్చింది, అది మనం ఖచ్చితంగా గెలుస్తాం.
అంతే అంటారా?
ఆవు పిల్లలు పోయినరు కదా, నువ్వు
ఓడిపోవాలి కానీ ఆ కొడుకులను ఒక్కొక్కరిని ఈపులు సున్నం చేస్తారా? ఇడిసేదే లేదా కొండేయాలని. అరే జర ఉండుర్రా మీరు, ఎర్ర గెలిచిందా ఓడిపోవాలి కానీ ఆ కొడుకుల బద్దలు బార్సింగాలు చేయాలి. ఏమనుకుంటారు? ఆటో మలిగాడ మా దాకా చూపెడదాం అన్న, ఆటో మలిగాడ అనుకుంటారు వాళ్ళు, కానీ అటో ఇటో ఏదో మలిగాడ తడాకు చూపిస్తా కదా.
అరే ఆగన్నా ఆగన్నా, నువ్వు ఆగు, తొందరపడక ఆగు జర.
జర్రుండు ఓడాలి, ఒక్కొక్కనికి పుంగి పుంగి వలగాలి.
గెలుస్తున్నామన్నా,
ఏ గట్లనే what పోరడు. అరే ఊకండి పిల్లగా, ఏం ఒరుతారు? వాళ్ళు ఒలుతున్నాను, మీరు ఒలుతారా ఎట్లా?
మొత్తం పదమూడు వందల ఓట్లు, పన్నెండు వందల అరవై పోలైన ఓట్లు. ఆటో మల్లేష్ ఏడు వార్డు మెంబర్లు గెలిచినాడు. పన్నెండు వందల అరవై పోలైతే ఆరు వందల అరవై బుచ్చయ్య గారికి వచ్చినాయి. ఆటో మల్లేష్కి మాత్రం ఆరు వందలే వచ్చినాయి. ఆటో మల్లేష్పై అరవై ఓట్ల మెజార్టీతో గంప గుర్తుపై బుచ్చయ్య గారు గెలుపొందారు.
ఏ అబ్బో ఓ పటేల, అరే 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 ఆగు ఆగు ఆగు, వద్దు వద్దు పటేల్. అయ్య అబ్బో నీకు దండం పెడతా, దించుండే నన్ను దించుండి. ఏదో పటేల, ఇక నువ్వు చేసేపటికే ఇంత అయ్యింది.
తక్కువ
ఏ అది ఏదో మొత్తం మీద ఆఫీసర్ వాటికే.
అరే మీరు పోకుండ్రి, అక్కడ పోకుండే, ఇక్కడ రండి.
ఉండాలి. అరే ఈ కొడుకులు మోసం చేసిర్రా. రే నీ ఇంట్లో మన్ను పోయి, అరే నీ ఇంట్లో రాలేర్రా మీ పీనిగలు. అరే ఆగురా, అరే ఆగురా నువ్వు. ఏ ఎట్లా గెలిచిర్రు? అరవై ఒకట్లే రీకౌంటింగ్ చేయాలి మళ్ళా, మళ్ళా ఏ రీకౌంట్ చేయాలి రండిరా, మళ్ళా మళ్ళా లెక్క పెట్టాలి. లెక్క ఆఫీసర్ ఈ కొడుకులు డబ్బాలు మార్చిరన్నా. ఏ ఆగు నువ్వు, దుమ్ము దులుపుతా ఆటో మళ్ళీ మాట్లాడు. ఏ ఆగురి
ఏమైంది
కొడుకా ఇప్పుడు వాళ్ళ ఏం కొట్టావు
ఏంద్రా?
మరే?
అరే రేయ్ ఈడు ఎగురుతాడు ఎగురుతాడు. రే రా రే. అరే రీకౌంట్ చేయాలి రే. ఆగిస్తారా రే ఆగి మొత్తం. రేయ్ మీరు ఆఫీసర్ కొన్నారా మాకు తెలుసురా. మీ ఇళ్ళ మన్నుపోయా నాగం చేసిందారా మీరు. అరే రామ్ గౌడనా ఈ కొడుకులు మోసం చేసి
నతుబాల నతుబాల.
కొడుకా మీరు ఎట్లా పోతారు రేపటి సంగ? అరే రేపటి సంగ షేర్స్ అందుకే ఎట్లా పోతావు చూస్తాను. కారు ఎప్పుడు కాదు, షేర్స్ అందుకే ఎట్లా పోతావు చూస్తా కొంచెం. అరే రండి దొంగ కొడుకు రే రే.